ఒక మహిళను కాళ్ళు చేతులు కట్టేసి కుక్కర్‌తో తలపైన కొట్టి అతి దారుణంగా హత్య చేసిన ఘటన హైదరాబాద్‌లో కూకట్పల్లిలో వెలుగు చూసింది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్‌కు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని నిందితుల కోసం గాలింపులైతే చేపట్టారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్వాన్ లేక్ అనే గ్రేటెడ్ కమ్యూనిటీలోని ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే స్వాన్ లేక్ అనే గ్రేటెడ్ కమ్యూనిటీలోని రేణు అగర్వాల్ అనే మహిళ నివసిస్తుంది. అయితే 11 రోజుల క్రితం వీళ్ళ ఇంట్లో పనిచేసేందుకు ఇద్దరు యువకులైతే వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్న సమయంలో కాళ్ళు చేతులు కట్టేసిన స్థితిలోనైతే రేణు అగర్వాల్ మృతదేహం కనిపించినట్లు తెలిపారు. ప్రెషర్ కుక్కర్ మూతతో ఆమె తలపైన బలంగా కొట్టి కత్తులతో గొంతు కోసి హత్య చేసినట్లుగా పోలీసులైతే గుర్తించారు. దీనిపైన కేసు నమోదు చేసుకొని అసలు నిందితులు ఎవరన్న దానిపైన కూపీ లాగుతున్నారు. ఈ విషయం వెలుగులోకి రావడంతో హైదరాబాద్‌లో నివసిస్తున్న ప్రజలందరూ కూడా, అంటే ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురైనట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.